అవని చేతుల మీదుగా శ్రీకర్ని పీటల మీద కూర్చోబెట్టబోతూ ఉంటుంది. కూర్చోబావా అని చెప్పి అవని చెప్తూ ఉంటే శ్రీకర్ అవని వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఒరే ఏంట్రా చిన్నపిల్లాళ్ల మొండికేస్తున్నావు, అందరూ చూస్తున్నారు, కూర్చో అని చెప్పి కిట్టు చెప్పడంతో శ్రీకర్ కోపంగా అవని వైపు చూస్తూ పీటల మీద కూర్చుంటాడు. శ్రీకర్ పీటల మీద కూర్చోగానే ప్రసాదరావు, వేదవతి కళ్ళల్లో నుంచి నీళ్లు కారుతూ ఉంటాయి. అల్లుడు అటు చూడు అని చెప్పి రుద్రాణి చెప్తూ ఉంటుంది. శ్రీకర్ అటువైపు చూడగానే మంగళసూత్రాలు వేలాడుతూ ఉంటాయి. చిన్నప్పుడు నువ్వు విసిరేశావే నా కూతురు మెడలో నుంచి తెంపేసి మీ అమ్మ నాన్న చెప్పారని చెప్పి విసిరిన తాలిబట్టు తాడు అదే అల్లుడు, దాన్ని ముహూర్త టైంకి అలేఖ్య తీసుకొచ్చి నీకు ఇస్తుంది, ఆ తాడునే నువ్వు అలేఖ్య మెడలో కట్టాలి అని చెప్పి రుద్రాణి చెప్తుంది. పంతులు గారు వరుడితో చేపించాల్సిన తంతు పూజ పూర్తి చేపించండి అని చెప్పి రుద్రాణి చెప్పడంతో పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక శ్రీకర్ చేతిని ఇవ్వమని పంతులు గారు అడుగుతూ ఉంటే శ్రీకర్ ఇవ్వకుండా అలానే చూస్తూ ఉంటాడు. ఇక అవని దగ్గరుండి మరి శ్రీకర్ చేతిని పట్టుకొని పూజ చేపిస్తూ ఉంటుంది. అవని పెళ్లి పూర్తవగానే నీ మెడలో తాళి తీయటానికి రెడీగా ఉండు అని చెప్పి రుద్రాణి చెప్తూ ఉంటుంది. మరోవైపు అలేఖ్య రూమ్లో వెయిట్ చేస్తూ ఉంటుంది కదా, శ్రీకర్ వాళ్ళు ఇంకా రాలేదా ఏంటి, నాకు పిలుపు రాలేదు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అలేఖ్య వెనుక నుంచి సుజాత చాటుగా నుంచొని చూస్తూ ఉంటుంది. మరోవైపు పంతులు గారు, అమ్మ రుద్రాణి గారు వెళ్ళి పెళ్లి కూతుర్ని తీసురండి అని చెప్పడంతో సరే పంతులు గారు అని చెప్పి రుద్రాణి చెప్తుంది. నేను కూడా మీతో వస్తాను అని చెప్పి నిహారిక చెప్పడంతో వెళ్ళు బుజ్జి అని చెప్పి కృష్ణ అంటాడు. ఇక నిహారిక, రుద్రాణి ఇద్దరు కూడా అలేఖ్యని తీసుకురావడానికి రెస్ట్ రూమ్లోకి వెళ్తూ ఉంటారు. ఇక అదే టైంకి సుజాత ప్లాస్టర్ తీసుకువచ్చి అలేఖ్య చూడకుండా అలేఖ్య మూతికి ప్లాస్టర్ వేస్తుంది. వెంటనే అక్కడ ఒక తాడు ఉండటంతో ఆ తాడుతో రెండు చేతులను గట్టిగా కట్టేస్తుంది. ఏంటే మీరందరూ కలిసి నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటా అనుకుంటున్నారా? తల్లి కూతుర్లిద్దరూ కలిసి అమ్మవారి విగ్రహాన్ని అడ్డు పెట్టుకొని అవని జీవితంతో ఆడుకుంటారా? మీ ఆటలు కట్టించడానికే నేను వచ్చానే అని చెప్పి సుజాత అలేఖ్యతో చెప్తూ ఉంటుంది. అదే టైంలో రుద్రాణి, నిహారిక అలేఖ్య ఉన్న రూమ్కి వస్తూ వస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. లావణ్య వాళ్ళు కూడా పెళ్లికి వచ్చుంటే బాగుండేది అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటే వాళ్ళు రాకపోవడమే మంచిది అని చెప్పి నిహారిక అంటుంది. ఎందుకు అలా అంటున్నావు అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటే వాళ్ళు గోడ మీద పిల్లుల్లాంటి వాళ్ళు, అత్తయ్య గట్టిగా మాట్లాడిందనుకో సేఫ్ సైడ్గా పక్కకు వెళ్ళిపోతారు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే అయితే నువ్వు చెప్పిందే కరెక్ట్లే అని చెప్పి రుద్రాణి అంటుంది. అవును, ఈ టైం కల్లా సుజాత పెళ్లి మండపానికి రావాలి, ఇంకా రాలేదేంటి అని చెప్పి రుద్రాణి అంటుంది. చెల్లెల కోసం మా అత్తయ్యనే ఎదురిస్తుంది, అలాంటి సుజాత పెళ్లి మండపానికి రాకపోవడం నాకు కూడా ఆశ్చర్యంగానే ఉంది అని చెప్పి నిహారిక అంటుంది.
ఆ నిహారికతో చేతులు కలిపి నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావు, అదేమైనా మంచిదనుకుంటున్నావా? దొంగ జాతకం అడ్డు పెట్టుకొని పాములా ఆ ఇంట్లోకి ప్రవేశించింది అని చెప్పి సుజాత చెప్పడంతో అలేఖ్య షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. దాని జీవితానికి నీ వల్ల ఎలాంటి హానైనా జరుగుతుందని తెలిస్తే మాత్రం అది నిన్ను వదిలిపెట్టదు. ఇప్పుడు నేను చెప్పిన మాటలు గుర్తుంచుకో, ఫ్యూచర్లో నీకు పనికొస్తాయి అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. నా చెల్లెల గురించి నీకు సరిగ్గా తెలీదు, మంచితనంగా ఉంటే ప్రాణం ఇస్తుంది, నువ్వు ఆపదలో ఉన్నావని తెలిస్తే నిన్ను రక్షిస్తుంది. అందుకే ఈ పెళ్లి జరగకూడదు, అందుకే నాకు ఇంతకు మించిన దారి కనిపించట్లేదు. నేను చెప్పేది సరిగా విను, నేను చెప్పింది చెప్పినట్టు చేస్తే నిన్ను నేను ఏమీ చెయ్యను అని చెప్పి సుజాత అలేఖ్యకు ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా మనకు వినిపించదు. నేను చెప్పింది అర్థమైంది కదా అని చెప్పి సుజాత అలేఖ్యను అడుగుతూ ఉంటే అలేఖ్య తన షోల్డర్స్తో సుజాతను పక్కకు నెట్టేసి అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. ఆగవే ఆగు అని చెప్పి సుజాత అలేఖ్య వెనకే పరిగెడుతూ ఉంటుంది. ఇక ఇంతలో రుద్రాని, నిహారిక ఇద్దరు కూడా రూమ్లోకి వచ్చి అలేఖ్య అని చెప్పి పిలుస్తూ ఉంటే అక్కడ అలేఖ్య కనిపించకపోవడంతో ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. అలేఖ్యను ఈ రూమ్లోనే ఉండమన్నానే అని చెప్పి రుద్రాని అంటూ ఉంటే మరి లేదేంటండి అని చెప్పి నిహారిక అడుగుతుంది. బయట ఎక్కడైనా ఉందేమో వెళ్ళి చూద్దాం పదా అని చెప్పి రుద్రాని అనటంతో సరే అండి అని చెప్పి నిహారిక అంటుంది. ఇక రుద్రాని, నిహారిక ఇద్దరు కూడా అలేఖ్యను వెతుక్కుంటూ గుడి చుట్టూ తిరుగుతూ ఉంటారు. మరోవైపు సుజాత నుంచి తప్పించుకొని అలేఖ్య పారిపోతూ ఉంటుంది. ఆ రూమ్లో ఉండమని చెప్పానే, అలేఖ్య ఎక్కడికి వెళ్ళుంటుంది అని చెప్పి రుద్రాని అంటూ ఉంటే మనం ఊహించంది ఏదో జరుగుంటుందండి, వెళ్ళి ఈ విషయం వెంటనే అందరికీ చెప్దాం అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే సరే పదా అని చెప్పి రుద్రాని అంటుంది. ఇక ఇంతలో పంతులు గారు, రుద్రాని గారు పెళ్లి కూతుర్ని తీసుకొస్తానని వెళ్ళారు, ఇంకా రాలేదు, అక్కడ ఏం జరిగిందో ఒకసారి ఎవరైనా వెళ్ళి చూసిరండి అని చెప్తూ ఉంటారు. ఇక అలేఖ్య గురించి అందరికీ చెప్పడానికి రుద్రాని మండపంలోకి వస్తుంది. అక్క అలేఖ్యేది అని చెప్పి భద్ర అడుగుతూ ఉంటే అలేఖ్య కనిపించట్లేదురా, గుడికి సంబంధించిన ఆఫీస్ రూమ్లో ఉండమని చెప్పాను, అలేఖ్య అక్కడ లేదు అని చెప్పి రుద్రాని చెప్పడంతో అందరూ కూడా షాక్ అవుతారు. అమ్మ పెళ్లి కూతురు లేకుండా పెళ్లి ఎలా జరిపించాలి? ఈ ముహూర్త గడియలు దాటాయనుకో మళ్ళీ మీ అమ్మాయికి పెళ్లి జరగటం అన్నది జరగని పని. ఇంకా పావుగంట మాత్రమే టైం ఉంది. ఈ పెళ్లి తంతు మొదలుపెట్టిన దగ్గర నుంచి ఏదో తప్పు జరుగుతున్నట్టు నా మనసు చెప్తూనే ఉంది. కానీ మీ పైన ఉన్న భయము గౌరవంతో నేను చెయ్యక తప్పట్లేదు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఈ ముహూర్త గడియలు దాటాయంటే మీ అమ్మాయికి పెళ్లి జరగటం చాలా కష్టం, అలాంటి గడియలమ్మా ఇవి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అమ్మ అన్నపూర్ణాదేవి అవని పైన ఇలా కనికరం చూపించావా అని చెప్పి వేదవతి మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఈ పెళ్లికి బయట వారి నుంచి ఎటువంటి ఆపదైనా వస్తుందేమో అని కంగారు పడ్డామే కానీ పెళ్లి కూతురు మాయమవటం ఏంటి అని చెప్పి ఊరి వాళ్ళు అంటూ ఉంటారు. సినిమాల్లో లాగా ఎవరైనా వచ్చి పెళ్లి కూతుర్ని కిడ్నాప్ చేశారేమో అని చెప్పి మరికొంత ఊరి జనం అంటూ ఉంటే, మన ఊరికి వచ్చి మా బుజ్జమ్మని కిడ్నాప్ చేసే ధైర్యం ఎవరికి ఉంది అని చెప్పి భద్ర అంటాడు. ఈ పెళ్లి ఇష్టం లేక అలేఖ్య ఎటువైపైనా వెళ్ళిపోయిందేమో అని చెప్పి ప్రసాదరావు అంటాడు. అలా ఎందుకు చేస్తుంది? పెళ్లి ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్తుంది కదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అంతేకాదు, 15 సంవత్సరాలు ఎదురు చూసి పెళ్లి చేసుకుంటుంది. అలాంటప్పుడు అలేఖ్య శ్రీకర్ని ఎందుకు పెళ్లి చేసుకోకూడదనుకుంటుంది అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. నా కూతురు శ్రీకర్ని పెళ్లి చేసుకోవడం కోసమే ఇన్ని సంవత్సరాలు బ్రతికింది. ఇక మీదట కూడా శ్రీకర్తో జీవితం కొనసాగించాలనే బ్రతుకుతుంది. అలాంటప్పుడు నా కూతురు ఈ పెళ్లి ఎందుకు వద్దనుకుంటుంది అని చెప్పి రుద్రాని ప్రసాదరావుని అడుగుతూ ఉంటుంది. అమ్మ రుద్రాణి గారు, ఇక్కడే నుంచొని మాట్లాడుతూ ఉంటే ముహూర్త టైం దాటిపోతుంది. వెళ్ళి ఎక్కడైనా అమ్మాయి ఉందేమో ఒక్కసారి వెతకండి అని చెప్పి పంతులు గారు చెప్పడంతో, అక్క పదక్క, మనిద్దరం వెళ్ళి అలేఖ్యను వెతుకుదాం అని చెప్పి భద్ర చెప్తాడు. ఇక ఊరి జనానికి కూడా తలో దిక్కు వెళ్ళి వెతకండి, ఎక్కడైనా అలేఖ్య కనిపిస్తే మండపానికి తీసుకురండి అని చెప్పి భద్ర చెప్పి రుద్రాని భద్ర ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రావని, నువ్వు కూడా అలేఖ్యను వెతుకుదో గాని నీకు బాధ్యత లేదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, అవని రాదు, వెళ్ళాలనుకుంటే బాధ్యత ఉంటే మీరు వెళ్ళండి అని చెప్పి వేదవతి చెప్పడంతో, అవని మాట నిలబడాలి కదమ్మా, వెళ్ళి వెతుకుతాము అని చెప్పి కృష్ణ నిహారిక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వేదవతి భద్ర ఇద్దరు కూడా అలేఖ్యను వెతుకుతూ ఉంటారు. మరోవైపు సుజాత అలేఖ్యను పట్టుకొని, నా నుంచి తప్పించుకొని ఎక్కడికి పోతావే? నా చెల్లెలి జీవితం నాశనం చేస్తా అంటే నేను చూస్తూ ఊరుకుంటానా? నిన్ను విడిచిపెట్టడానికి కొంత టైం పడుతుంది. అప్పటి వరకు నువ్వు ఇలా ఇబ్బంది పడుతూనే ఉండాలి అని చెప్పి సుజాత అలేఖ్యను ఒక చెట్టు దగ్గర కాళ్ళు చేతులు గట్టిగా కట్టిపడేస్తుంది. పెళ్లి ముహూర్తం టైం అయిపోగానే నిన్ను విడిచిపెడతాను, అప్పటి వరకు నువ్వు ఇలానే ఉండాలి అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. మరోవైపు గుడి చుట్టూ రుద్రాని, భద్ర, నిహారిక, కృష్ణ అలేఖ్య అలేఖ్య అని చెప్పి అంతా వెతుకుతూ ఉంటారు. మనం అనుకున్నట్టే అంతా సవ్యంగా జరుగుతుందనుకుంటే ఈ అలేఖ్యేంటి సడన్గా ఇలాంటి ట్విస్ట్ ఇచ్చింది అని చెప్పి కృష్ణ అంటాడు. అమ్మ అలేఖ్య, ఎక్కడున్నా తొందరగా దొరుకు తల్లి, మా ఆశలు ఆవిరైపోకుండా నువ్వే చూడాలి అని చెప్పి కృష్ణ మనసులో అనుకుంటూ ఉంటాడు. అలేఖ్య దొరకకపోతే బావుండు అని చెప్పి శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు రుద్రాని అలేఖ్యను వెతుక్కుంటూ సరిగ్గా సుజాత అలేఖ్యను కట్టిపడేసిన ప్లేస్కే వెళ్ళి అమ్మ అలేఖ్య అలేఖ్య అని చెప్పి గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న అలేఖ్య నోటికి ప్లాస్టర్ వేసి ఉండటం వల్ల సైగ చేస్తూ ఉన్నా కూడా రుద్రాని వినిపించుకోదు.
అలేఖ్యను వెతుక్కుంటూ వెనుతిరిగి వెళ్ళిపోతుంది. మీ అమ్మ నిన్ను చూడాలని చెప్పి చాలా ప్రయత్నాలే చేశావు కదా, ముహూర్త టైం అయిపోయే వరకు నువ్వు నా నుంచి తప్పించుకోలేవు అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. మరోవైపు ఊరి జనమంతా గుడి చుట్టూ పరిసర ప్రాంతాలంతా కూడా వెతికాము, అలేఖ్య ఎక్కడా కనిపించలేదు అని చెప్తూ ఉంటారు. మేం కూడా అంతా వెతికాము, మాకు కూడా అలేఖ్య ఎక్కడా కనిపించలేదు అని చెప్పి నిహారిక కృష్ణ చెప్తూ ఉంటారు. ఇదంతా కూడా ఎవరో కావాలని చేసినట్టు నాకు అనిపిస్తుంది అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో భద్ర వచ్చి ఈ రోజు కోసం మా బుజ్జమ్మ ఎన్నో రోజులుగా ఎదురు చూసింది అని చెప్తూ ఉంటాడు. ఇంతలో పంతులు గారు ముహూర్తానికి ఎంతో టైం లేదు, అమ్మాయి వస్తే పెళ్లి జరిపిస్తాను అని చెప్తూ ఉంటారు. నన్ను అవనిని విడదీయటం ఆ దేవుడికి కూడా ఇష్టం లేదు, అందుకే ఇలా చేశాడు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు సుజాత ఏమీ తెలియనట్టు మండపంలోకి వచ్చి ఏంటి అందరూ ఇంత టెన్షన్గా ఉన్నారు, ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అలేఖ్య కనిపించట్లేదు అని చెప్పి అవని చెప్తూ ఉంటే, అవునా, భలే గుడ్ న్యూస్ చెప్పావు అవని, నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ పెళ్లి న్యాయబద్ధంగా లేదు, దీన్ని జరిపించటం వేస్ట్ అని నేను మొదటి నుంచి చెప్తున్నాను, నా మాట వినకుండా మీరే ఈ ఏర్పాట్లన్నీ చేశారు. అవని శ్రీకర్ది పవిత్రమైన బంధం, ఆ బంధాన్ని విడదీయటానికి పంచభూతాలు కూడా ఒప్పుకోవు. ఇప్పటి వరకు జరిగిపోయిందేదో జరిగిపోయింది, ఈ పెళ్లి జరగదని చెప్పి ఫిక్స్ అయిపోండి అని చెప్పి సుజాత అంటూ ఉంటే, ఏంటి మా అందరికంటే ముందే గుడి దగ్గర ఉంటావు అని అనుకున్నాను, లేటుగా ఎంట్రీ ఇచ్చావు అని చెప్పి కృష్ణ అడుగుతూ ఉంటాడు. మీరు లేటుగా రావటం వెనుక పరమార్థం ఏంటి అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే, ఈ పెళ్లి ఎలాగో జరగదని చెప్పి నేను లేటుగా వచ్చాను అని చెప్పి సుజాత చెప్తూ ఉంటే, ఈ పెళ్లి జరుగుతుంది అని చెప్పి రుద్రాణి చెప్తూ ఉంటుంది. ఎలా జరిపిస్తారు పెళ్లి కూతురు లేకుండా? శ్రీకర్తో చెట్టుకు తాళికి కట్టిస్తారా లేకపోతే కత్తికి తాళి కట్టిస్తారా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. మీరేం టెన్షన్ పడకండి, అలేఖ్య వస్తుందిలే అని చెప్పి రుద్రానికి సుజాత చెప్తూ ఉంటుంది. నువ్వు ఇంత ధీమాగా అలేఖ్య గురించి చెప్తుంటే నువ్వే అలేఖ్యను ఏదో చేశావని మాకు అనుమానంగా ఉంది అని చెప్పి కృష్ణ నిహారిక అంటూ ఉంటే, ఇప్పుడే సుజాత వచ్చింది, సుజాత గురించి ఎందుకు అలా తప్పుగా మాట్లాడుతున్నారు అని చెప్పి వేదవతి ప్రసాదరావు అంటూ ఉంటారు. ఇక అప్పుడే అవని సుజాత వైపు చూస్తూ ఉంటే సుజాత చీర కొంగుకు అలేఖ్య చెవిపోగు కనిపిస్తుంది. అక్క చీరకు చెవిపోగు అలేఖ్యది ఉందంటే అలేఖ్యను అక్క ఏదో చేసుంటుంది నా మీద ఉన్న ప్రేమతో అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ రుద్రాణి గురించి తెలిసి రుద్రాణి కూతుర్ని ఏదైనా చెయ్యాలనుకుంటే ఈ ఊరు నుంచి శవమే లేచెళ్తుంది అని చెప్పి రుద్రాణి సుజాతను అంటూ ఉంటే, మీరు చెప్పిన ప్రతి దగ్గర తలదించాం కదా అని చెప్పి నోటికొచ్చినట్టు మాట్లాడితే ఊరుకోము అని చెప్పి వేదవతి ప్రసాదరావు అంటూ ఉంటారు. నేను ఇప్పుడు ఏమన్నాను అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటే, మమ్మల్ని అనకపోతే మా మేనకోడల్ని అంటున్నారు కదా అని చెప్పి వేదవతి ప్రసాదరావు చెప్తూ ఉంటారు. అందరం కూడా అలేఖ్య కనిపించట్లేదని అంతా వెతికాము, నువ్వు మాత్రం ఇక్కడి నుంచి కదల్లేదు, మీ అక్కే ఏదో చేసి ఉంటుంది, వెళ్ళు అవని, అలేఖ్య ఎక్కడుందో కనుక్కో, నువ్వు మాట తప్పాలనుకుంటున్నావా అని చెప్పి రుద్రాని భద్ర అడుగుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.